ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. మనమైతే ఈ వీడియోలో కోలారు, చింతామణి, వడ్డిపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో చూసుకుందాం. ఇక్కడ చూసుకుంటే పదహైదు కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. ఇవి ఇంకా యాక్షన్ అయితే కంప్లీట్ అయిపోయే స్టేజ్కి వచ్చేసిన. వీటి ధరలు చూసుకుంటే ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు. ఇక ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కోలారు విషయానికి వస్తే ఇక్కడ టాప్ రేట్ వచ్చి నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడిందన. యాభై రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే ధరలు వెళ్ళాయి. యావరేజ్గా ఎక్కువ ఐటాలు ఏ ఏ ధరలు పడ్డాయంటే నూరు రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు ఎక్కువ రేట్లు అయితే పలకడం జరిగింది. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ వచ్చి టాప్ రేట్ వచ్చి మూడు వందల ఎనభై రూపాయలు టాప్ రేట్ పడింది. ఈ థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ అరవై రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు ఈ థర్డ్ క్వాలిటీలు అయితే వేలంపాట్లు పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే నూట నలభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ పలికింది. ఈ నెంబర్ వన్ ఐటాలన్నీ రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే చింతామణిలో వేలంపాట్లు పలికాయిన. యావరేజ్గా చింతామణి రేట్లు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై లోపల అయితే ఎక్కువ ధరలు అయితే ఎక్కువ లాట్లు ఎక్కువ ధరలు ఇవి ఈ రేట్లలో పడ్డాయి. ఇక వడ్డిపల్లి విషయానికి వస్తే మూడు వందల డెబ్బై రూపాయలు టాప్ రేటు. థర్డ్ క్వాలిటీ అన్నీ యాభై రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు పొడికాయలు అన్నీ కలిపి వేశారు. ఈ సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే నూట నలభై రూపాయల నుంచి రెండు వందల నలభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల అరవై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ క్లాస్ సరుకులు అయితే పలకడం జరిగింది. యావరేజ్గా వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే నూట నలభై రూపాయల నుంచి మూడు వందల నలభై రూపాయల వరకు అయితే యావరేజ్ ఎక్కువ ఐటాలు అయితే ఈ రేట్లలో పడ్డాయి. ఇక ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you నా.